హాయ్ గాయ్స్, ఎండ ఘోరంగా కొడుతుంది. నేను ఆమ్లెట్ వేద్దామని ట్రై చేస్తాను ఫస్ట్ టైం. అందరు youtubeలలో ఆమ్లెట్ వేస్తారు కదా, నేను ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చూస్తాను. టైం ఇప్పుడు వచ్చేసి రెండు నలభై ఏడు అవుతుంది. రెండు నలభై ఏడు కనబడుతుందా? ఓకే. టెంపరేచర్ ఎట్లున్నదంటే నలభై నలభై ఒకటి ఉన్నది, ఫార్టీ వన్ ఎండ. ఆ డిగ్రీలో సెల్సియస్ నాకు తెలియదు, ఫార్టీ వన్ అవుతుంది ఎండ. రెండు నలభై ఏడు ఫార్టీ వన్ ఉన్నది. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఆల్రెడీ కోడిగుడ్డు రెడీ చేసి పెట్టినా. ఏడున్నాయి కోడిగుడ్లు? ఇక్కడ ఉన్నాయి. రెండు కోడిగుడ్లు తెచ్చిన. అంటే ఒకటే చేస్తా, అది ఇంకోటి రెండు ఖరాబ్ చేయదలుచుకోలేదు, ఫెయిల్ అయితే వేస్ట్ అవుతుంది కదా, అందుకే ఒక్కటే చేస్తా. చూడు, ఫస్ట్ అయితే రెండు నలభై ఏడుకు పెనం ఆమ్లెట్ వేద్దాం అనుకుంటాను కదా, ఈ పెనం ఎండలో పెడతా. ఎంతసేపు పెడతా? ఒక అర్ధ గంట కావచ్చు, గంట కావచ్చు. నేను చెప్తా, టైం చెప్తాను, ఒకసారి చూసుకోరు, ఓకేనా? చూడు, ఈ పెనంను ఎండ ఎండలో పెడతాను చూడు, ఇది ఎండలో పెడతాను చూడు. ఓకే, ఇది ఒక హాఫ్ అన్ అవర్ సేపు పెడతా, ఓకేనా? చూడు, కాలు కాలుతాను. ఓకే, హాయ్ గాయస్, మనం అప్పుడు పెట్టినాం కదా, ఎంత రెండు పావు పెట్టినాం, రెండు పాదక్క మూడింటికి పెట్టినాం. ఇప్పుడు మూడు పంతొమ్మిది అవుతుంది. చూసి చూసుకోండి టైం. ఎవరైనా వేడి కావచ్చు అని గుడ్లు రెడీ చేసుకున్నా. రెండు ఉన్నాయి, రెండు గుడ్లు ఉన్నాయి. కాకపోతే నేను ఒకటే, ఎందుకంటే గుడ్డు వేస్ట్ కావాలి. గుడ్డు ఒకటే గుడ్డు ట్రై చేస్తాను, ఓకేనా? చూసు చూడు, ఈ సెల్ ఏం లేదు, సెల్తో పని లేదు ఇప్పుడు. ఓకే, ఇది ఆమ్లెట్ ఒకవేళ అయితే సక్సెస్ఫుల్గా తీసడానికి ఇది నూనె డబ్బా పట్టకపోతాను. ఇక చూడు సార్, మీరు చూసుకుర్రా, ఇది ఆమ్లెట్ అయితే తెలిసేస్తుంది, ఓకేనా? ఇక ఈయనే ఉన్నది, కాళ్ళు కాలుతాను కూర, నీ చెప్పులు వేసుకుంటాను. చూడు, ఓకే చూడు, కాలుతుంది, మంచిగా కాలుతుంది. నూనె పోస్తా అట్లా. ఓకే, నూనె పోసిన ఇది గుడ్డు.
చిక్కులు అటు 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 ఎండ కొడతా అటు ఎండ చూడు, గిదే గుడ్డు. ఓకే ఓకే, దీన్ని ఏం చేయాలి? కింద పోతుంది కాదు. ఓకే, పెట్టినా. ఓకే, ఇది అవుతుందో కాదో నాకు తెలియదు, చూద్దాం. ఇప్పుడు ఎంత అవుతుందో, ఎంత ఎండ ఎంత ఉందో చూద్దాం. చదువు పెడతా. ఎండ ఎంత ఉందో చెప్పాలా? పోసిన చూడు, ఇగో ఎండ ఫార్టీ త్రీ ఉన్నది. దాని పడుతుందా? ఫార్టీ త్రీ కనబడుతుంది, ఫార్టీ త్రీ ఉన్నది. ఇది ఆమ్లెట్ అవుతుందా లేదా చూద్దాం మనం. తింపుతాను ఇది. ఓకే గైస్, ఎంత టైం పడుతుందో చూద్దాం. ఓకేనా? ఆమ్లెట్ అయితే చూపెడతా, లేకుంటే ఫార్టీ త్రీలో ఆమ్లెట్ అయితే లేదో నాకు తెలియదు, చూద్దాం ఒకసారి. Right, bye. Hi friends, ఇప్పుడు ఆరు అవుతుంది. మ్యాటర్ ఏంటంటే, నేను అప్పుడు మధ్యాహ్నం మూడున్నరకేమో పెట్టినా, ఇది పెనం పెట్టినా, పెనం ఎండకు పెట్టినా, పండుకున్నా. ఆమ్లెట్ అవుతుంది అని చెప్పి వీడియో చేస్తా అని చెప్పి పెడితే ఇక నాకు అటు నిద్ర పట్టింది. ఇప్పుడు లేచి చూసేసరికి మా వాళ్ళు ఆ పెనం అక్కడ పెట్టారు. అది ఏమైందట అంటే, ఏమైంది మరి పెనం తీసిరు, మరి ఆమ్లెట్ అయిందా లేదా అని పెడదాం వీడియో చేద్దాం అని చెప్పి నేను అనుకుంటే, అది పెనాన్ని పిల్లి వచ్చిందట, మొత్తం నాకిందట. ఇగో పెనం చూడండి, మా పెనం ఏం చేసిందంటే గిట్లా అయింది. పిల్లి వచ్చి మొత్తం నాకిపోయింది. ఏమైందిరా? సో మీకు వీడియో పూర్తి చేయలేకపోయినా, ఎందుకంటే ఆమ్లెట్ అయిందా కాలేదా, అది అవుతుందా కాదా తెలియదు. మనకు ఫార్టీ త్రీ డిగ్రీస్ ఎండ ఉండే. సరే, రేపు ఏం చేస్తా అంటే ఇంకో గుడ్డు ఉన్నది. సరే, రేపు ఇంకో కోడి గుడ్డు తెచ్చి మళ్ళా వీడియో పెడతా. ఆమ్లెట్ అవుతుందా కదా, మీకు పర్ఫెక్ట్గా పిల్లి రాకుండా అటు ఇటు కావాలంటే అవసరం అయితే నేను వీడియో చేసి పెడతా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.